ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక్కసారి ఒక్కొక్కరికి పదమూడు వేలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఒకరు ఉంటే పదమూడు వేలు, ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురు ఉంటే ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాదికి సంబంధించినటువంటి తల్లికి వందనం డబ్బులైతే విడుదల చేయటం జరిగింది. మరి అందులో చాలామందికి ప్రభుత్వం లెక్క ప్రకారం అరవై మూడు లక్షల మందికి పైగా మనకు అర్హతలో ఉన్నారని తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు విడుదల చేశామని చెప్తున్నారు. ఇక్కడ క్షేత్రస్థాయిలో మాత్రం అనేక కారణాలు, అనేక సమీకరణాల వల్ల కేవలం ముప్పై ఐదు లక్షల మందికి మాత్రమే గత ఏడాది మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులైతే పడ్డాయని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఉంది. ముఖ్యంగా గత ఏడాది తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ప్రభుత్వం రెండు సార్లు విడుదల చేయడం చే జరిగింది. అంటే జూన్లో ఒకసారి విడుదల చేసింది, మళ్ళీ తిరిగి జూలైలో విడుదల చేసింది. జూన్లో మనకి ఇచ్చి మళ్ళీ కూడా జూలైలో కూడా విడుదల చేసింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి రెండు మనకి రెండు సార్లు కూడా డబ్బులు అయితే విడుదల చేసి ప్రభుత్వం అయితే ఇచ్చేసింది. ఇక్కడ ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు అయితే విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది జూన్ పన్నెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండా ఈ పథకాన్ని విడుదల చేశారు. ఇక్కడ అనుకోకుండా అంటే ఎవరు తల్లులు కూడా అప్లై చేసుకోకముందే పథకాన్ని విడుదల చేశారు. ఇలా విడుదల చేయడం వల్ల ఏమైందంటే మనకు ఇక్కడ చాలా ఇబ్బందులు అయితే అయిపోయింది. అంటే ఎక్కువ శాతం మంది అర్హులుగా గుర్తించలేకపోయారు. ఇలా అవ్వటం వల్ల ఏమైందంటే చాలామంది మహిళలు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ఇబ్బంది పడ్డారు. వాళ్ళ పక్కింట్లో వాళ్ళకు డబ్బులు వచ్చి వీళ్ళు డబ్బులు రాలేదు, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మీరందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి గ్రీవియన్స్ పెట్టుకోండి, గ్రీవియన్స్ పెట్టుకుంటే మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ రెండోసారి కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. జూలై నెలలో రెండోసారి ఇచ్చారు. మరి జూలైలో రెండోసారి ఇచ్చినట్లే మళ్ళీ కూడా ప్రాబ్లం వచ్చి రెండోసారి కూడా డబ్బులు పడలేదు. ఇప్పటికీ కూడా డబ్బులు పడనటువంటి మహిళలు చాలామంది ఉన్నారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ కూడా డబ్బులు మా ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మనకు ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ దాదాపుగా మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులకి నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించి దానిపైన సంతకం చేశారు. కానీ దానికి ఆర్థిక శాఖ ఆమోదం అయితే లభించలేదు. మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఉంది, కేబినెట్. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇప్పటి వరకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎవరైతే పడలేదో వాళ్ళందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు వేయడానికి, అంటే ఒకరు ఉంటే పదమూడు వేలు, ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు, ఇలా డబ్బులు పడనటువంటి తల్లుల ఖాతాల్లోకి వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా పెండింగ్ డబ్బులు మీరు తీసుకోవాలంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటేనే దాని ప్రకారంగా మీకు డబ్బులు అయితే పడతాయి తప్ప లేకపోతే మీకు డబ్బులు పడే అవకాశం లేదు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు ఎలా ఏం చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఎప్పటి నుంచి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న వాళ్లకు పిల్లల తల్లులకు తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు గత ఏడాది జూన్ నెలలో మనకు మనకి తొలి విడత డబ్బులు అయితే ఇచ్చారు. మరి రెండోసారి జూలైలో ఇచ్చారు. అయినా కానీ చాలామందికి డబ్బులు పడలేదు. వాళ్ళందరూ కూడా చెప్పినట్లుగా ప్రభుత్వం లెక్క ప్రకారంగా చూసుకుంటే అరవై మూడు లక్ష అరవై మూడున్నర లక్షల మందికి పైగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశామని ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇక్కడ ముప్పై ఐదు లక్షల మందికి మాత్రమే డబ్బులు విడుదల చేయటం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడాల్సినటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఈ పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలనుకుంటే మీరు తప్పనిసరిగా ఖచ్చితంగా కూడా కొన్ని అప్డేట్స్ అనేవి చేసుకుంటే దాని ప్రకారంగా మీరు సిద్ధంగా ఉంటే తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అయితే సంక్రాంతికి కానుకగా విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఆర్థిక శాఖ పర్మిషన్ లేకపోవడంతో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని, మరి నాలుగు వేల కోట్ల రూపాయలు ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వాలి కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్ చేసుకుని ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎప్పటి వరకు కూడా మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ కొన్ని అప్డేట్ చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి అయితే పొందే అవకాశం ఉంటుంది. మళ్ళీ కూడా రెండో విడతకు ప్రారంభం కావాల్సిన సమయం అయితే వచ్చింది కాబట్టి రెండో విడత డబ్బులు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి రెండో విడత కన్నా మన డబ్బులు రావాలంటే ఈ అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. ఈసారి స్కూల్ తెరిచే సమయానికి జూను జూలైకి మనకు ఎక్కువ శాతం మంది మనకు వచ్చేసి జూన్కే రెండో విడత తల్లికి వందనం విడుదలవుతుంది. కాబట్టి ఈ లోపు పెండింగ్ డబ్బులు విడుదల చేసి మహిళలందరికీ మరింత మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ తల్లికి వందనం పథకం ద్వారా మనకి లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారంగా సిద్ధంగా ఉంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు మీకు జమ అయిపోతాయి. మరి మనకు ఈ పండుగ కానుకగా ఇవ్వాల్సింది కానీ ఆర్థిక శాఖ క్లియరెన్స్ లేకపోవడంతో దానిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఆ పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ పెండింగ్ డబ్బులు మీకు రావాలంటే ఎవరికి పెండింగ్ డబ్బులు వస్తాయి అని చూసుకుంటే ముఖ్యంగా ఎవరైతే పేమెంట్ ప్రాసెస్ అని చాలామందికి ఉంది ఇప్పటి వరకు కూడా, అలానే కొంతమందికి ఆరు దశల వెరిఫికేషన్ గతంలో కూడా చెప్పాను. ఎక్కువ శాతం మంది ఆరు దశల ధృవీకరణ వల్ల మనకు డబ్బులు తీసుకోలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఆ ఆరు దశల ధృవీకరణ చాలామందికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. ఎవరైతే ఆరు దశల ధృవీకరణ ఫెయిల్ అయ్యిందో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకోండి, సచివాలయాలకు వెళ్ళి, అంటే చాలామంది గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. అంటే దా మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినట్లు చూపించడం, నాలుగు చక్రాల వాహనం ఉందని అని, లేదంటే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, భూమి మెట్టమాగాని కలిపి పదమూడు ఎకరాల కన్నా ఎక్కువగా ఉందని, అలానే మనకి వెయ్యి చదరపు మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉందని, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ చూపించి ప్రభుత్వం ఇందులో నుంచి వాళ్ళని తొలగించడం జరిగింది. ఈ విధంగా చాలామందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రాకపోయినా కూడా పర్వాలేదు, అదే ప్రాబ్లం లేకుండా చాలామందికి ప్రభుత్వం ఇక్కడ వాళ్ళకి మళ్ళీ కూడా అవకాశం కల్పించింది. దాని ప్రకారంగా ఇక్కడ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి ఒక్కొక్క మహిళ కూడా పదమూడు వేల రూపాయలు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. మీరు ఆల్రెడీ గ్రామవార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే గూగుల్లోకి వెళ్ళి మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని కొట్టండి, అక్కడ మీకు వివరాలు అనేది తెలుస్తుంది. లేదా ఎన్బిఎం గ్రీన్ మనకి గ్రీన్ స్టేటస్ అని కొట్టండి గ్రీవెన్స్ది, అక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ అని గూగుల్లో సెర్చ్ చేసినా సరే మనకి అంత జాబితా వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఇప్పటికే తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులకు క్లియర్ చేసి మళ్ళీ కూడా ఈ ఏడాది రెండవసారి డబ్బులు వేయాలి. ఈ రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ రెండోసారి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధం అవ్వాలి. నేపథ్యంలో ఈ అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. పెండింగ్ డబ్బులు అయితే మనకి క్లియరెన్స్ వచ్చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. మహిళలంతా కూడా రెడీగా ఉండండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు ఖచ్చితంగా తీసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, ఈ కేవైసీ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందో లేదో చూసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే తీసుకోండి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.